హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసేమో ఇంకా పదకొండున్నర మధ్యలో అవుతా ఉంది. ఈరోజు సోమవారం. మీ పనికి అందరం ఉండాల్సింది. ఇక్కడ ఎందుకు బండ్ల మీద ఉండి ఎక్కడికో ప్రయాణం అయ్యి సాగిస్తున్నారు అనుకుంటున్నారా? మా తమ్ముడు వాళ్ళు ఏమో అత్తారింటికి టూర్ కొడుతున్నాడు అనమాట, ఒక గోవా టూర్ లాగా. బాగా వదిలిపెట్టానుకా అత్త బస్సుకు వస్తుందా? ఆహా, అదేనండి. ఇంకా బుజ్జికి ఎంత ఎన్నో మంత్రా బొడ్డమ్మాయికి ఐదు వచ్చిందా? అయితే నిద్ర చేయడానికి వెళ్తున్నారు అన్నమాట మూడు రోజులు. ఇంకా అక్కడే వదిలిపెట్టి వస్తావా, లేకపోతే వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తావా, లేకపోతే తీసుకుంటావా? మళ్ళీ తీసుకొచ్చుకుంటా. ఇంకా అదే మాట, ప్రయాణం వెళ్తున్నారు. జాగ్రత్తగా వెళ్ళండి.
ఒక వారం పది రోజుల దాకా రారంట, వారం పది రోజుల దాకా రారంట.
వారం పది రోజుల దాకా రారా? బొడ్డమ్మాయి జాగ్రత్త చూడ, ఏం జాగ్రత్త పెట్టిందో లేదో.
పెద్దమ్మ బాయ్ చెప్పుద్ది.
హెల్మెట్ పెట్టుకున్నావా?
ఎప్పుడు వస్తారు మళ్ళీ? ఎప్పుడు వస్తారు? ఎప్పుడు వస్తావా? జాగ్రత్త.
బస్సుకే వచ్చింది రా అత్త? మేము సాయంత్రం వస్తావా లేకపోతే తీసుకుని వస్తావా? సరే జాగ్రత్తగా వెళ్ళండి మరి.
బాయ్, జాగ్రత్త. బాయ్ బాయ్. జాగ్రత్త.
ఏ అత్త పనికి రావు మళ్ళీ? ఎప్పుడు కొడుకుని వాళ్ళని తీసుకుని రా. ఎంత సంతోషమో కూతురు తీసుకోవటంలో. ఓకేనండి. మేము ఇవాళ ఇంటికి ఇంటికి ఇంటికాడ ఎందుకున్నామంటే మెటీరియల్ అయిపోయింది. ఆ మెటీరియల్ అయిపోవడంతో ఖాళీగా ఉన్నాం. ఇంక ఈ ఖాళీగా ఉన్న సమయంలో ఎట్టైనా ఇంకా ఖాళీగా ఉన్నా కన్నా పోయి బుజ్జిని వదిలిపెట్టి వస్తాను. మూడు రోజులు నిద్ర కాబట్టి ఐదు రోజులు అంటున్నా.
ఐదు రోజులు అంట చిన్న
ఎడ జరిగేదోలే పోనేలే.
మనం ఎప్పుడు మరి?
దేనికి రాని ఏదో నెల వస్తే మనం వెళ్దాం.
మా బొడ్డోడికి ఐదో నెల వస్తే నేను నేను వారం రోజులు నిద్ర.
ఎన్ని రోజులు నిద్ర చేద్దాం చేద్దాం చేసేదేముంది, తీసుకెళ్తాలే అంటున్నా.
ఏంది మా ఆయన మెచ్చిపోతున్నాడు?
లైట్ వల్ల,
ఆహా కాదులే, కటింగ్ చేయించుకున్నాడు.
లైట్ ప్రభావం వల్ల మెరిసిపోతున్నా అంతే తప్ప ఏముంది.
లైటు నీ పొల్లు ఒకటే తెల్లంగా తగలడుతుంది.
ఆ మాట కూడా నిజమే. అంటే నాని కలమోహం చాలామంది ఉంటారు తెలుసా, నలిపైన కలమోహం వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే వాళ్ళ మొహంలో చూడగానే ఒక స్మైలింగ్ కానీ ఒక అన్ని మంచితనాలు ఏర్పడతాయి. అలాగా నా దేవుడిచ్చిన వరం ఏంటంటే నాని చూడగానే ఒక మంచితనంలాగా ఏర్పడింది. అవునా కాదా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి అండి.
సరే,
ఎందుకంటే మనం ఒక స్మైల్ వేసామంటే ఖచ్చితంగా మీ మొహంలో కూడా స్మైల్ వచ్చే విధంగా ఉంటుంది మన ఫేస్. నీలాగా కాదు గోట్లు గొప్ప వేసుకుని. సరే.
అవును, నన్ను నోటికి ఎప్పుడు తీసుకుంటున్నా?
డీసెంట్ రోడ్ సాయంత్రం తీసుకెళ్ళాలి. రాజుకి గోల్డ్ అంటుంది, ఒక పక్క టాప్లు, డ్రెస్సులు, తర్వాత పిల్లలకి సుహాసినికి బట్టలు, నెక్స్ట్ సుహాస్ గాడికి ముగ్గురు పిల్లలకి బట్టలు అంట.
సుహాస్ గడికి బట్టలు, సాహస్ గడికి బట్టలు
ఓహో, ఈరోజు బీసింగ్ రోడ్డు మొత్తం ఊడ్చేసిద్ది అనుకుంటా. చీపురు ఈరోజు చెప్పులు తీసుకుందని సాహస్ గాడికి ముందు సైకిల్ తీసుకోవాలి నా పెద్ద కొడుక్కి. ఆ సైకిల్ తీసుకుందాం అంటే నెక్స్ట్ వీక్ తీసుకుందాం సరే.
తీసుకున్నా.
కానీ గోల్డ్ తీసుకుందాం అనుకుంటున్నాం కదా, ఈ గోల్డ్ బ్లాగ్ మాత్రం ఒక స్పెషల్గా ఉంటుందిలేండి. ఒక షాప్లో తీసుకోబోతున్నాము. రాజీ జ్యువెలరీ చూపించమని చాలామంది అడుగుతున్నారు కదా, అంత హై ఉండదు, అంత లో ఉండదు, అంటే ఆ వీడియోలో చెబుతాను పూర్తి వివరంగా, సరేనా. ఈరోజు ఖాళీ ఉన్నాం కాబట్టి ఈరోజు అన్ని పనులు ముగించుకుంటే రేపు మంగ మంగళవారం కంటే మళ్ళీ పనులు మొదలు పెట్టాలి, అర్థమైందా?
అంతే.
ఇంకా అదనమాట. ఇంకా నిద్ర చాలా రాజకుమారికి. ఇరవై నాలుగు గంటలు నిద్రపోయినా అమ్మాయికి అసలుకి
కొంచెం తలకాయ నొప్పి ఉందండి అంతే, ఏం లేదు.
ఉంటుందిలే. మా అత్తగారు కూడా కొంచెం బాగాలేదంట, అదొక ఇబ్బంది. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇబ్బంది. ఆడపిల్లకి చెప్పుకోలేని, భర్తకు కూడా చెప్పుకోలేని, తండ్రికి చెప్పుకోలేని చాలా లోతైన విషయాలు కూడా ఉంటాయి. చెప్పచ్చు కదా,
అన్నీ చెప్పకూడదు కదా,
నాకు చెప్పుకుంటే తీరుతాయి కదా.
సగం చెప్పుకుంటే తెలుసు.
నాకు నాకు వీలైనంత వరకు ఏదో ఒకటి నా చేతిలో ప్రయత్నిస్తాగా. నువ్వు బాధపడ్డా ఎందుకు, నా అమ్మమ్మని బాధ పెట్టేందుకు, నన్ను నా మా పిల్లల్ని.
నేనేం బాధ పెట్టా, డబుల్ మీనింగ్ వస్తుంది.
మా అత్తగారికి బాగాలే అంటండి మెయిన్. ఇంకా మా అత్తగారు బాగాలేకపోయేసరికి రాజకుమారి ఇలా డల్లుగా ఉంటుంది. వంట ప్రయోగం ఏదో చేసింది, చూపిపో చూపించరా.
పెరుగు తాలింపు వేసా, అన్నం పెడతా. దా
నాకు పెరుగు చట్నీ అంటే అసలుకి నచ్చదు. పెరుగైనా పెరుగు చట్నీ రెండైనా ఒకటి. అదే కూర తింటే తర్వాత పెరుగుతో తింటే అయిపోదు. ఆ పెరుగు ఆ కూరలోని కలుపుకుంటే పెరుగు చట్నీ అయిపోయింది. అప్పుడు రెండు కూరలు అయినట్టుండిద్ది. ఆ పెరుగు చట్నీ చేసింది
నేను అన్నం వండే బుజ్జి తెప్పలు అన్నం ఇచ్చి వెళ్ళింది.
బుద్ధి ఉదయం లేచి
ఏం చేయాలి ఏం చేయాలి అని ఇక్కడ పులిహోర చేసుకున్నాను.
వాళ్ళు ఉదయం లేచి ఇంకా పనికి వెళ్దాం పారా అంటే మా తమ్ముడిని, అన్న ఈరోజు రావడం కుదరదులే అన్న, ఏంది పడుతున్నావు
లాగుతుంది.
చూసారా, చెప్పుకోలేని చాలా ఉంటాయని ఇలాంటి పిల్లలతో ఎన్నెన్నో ఉంటాయి సరదాగా. ఇంకా తమ్ పొద్దునే తమ్ముడు ఇంక ఇలాగా వెళ్ళాలన్నా మా అత్తగారి దగ్గరికి, మా అత్త ఊరు బుడ్డమ్మకి చూపించుకొని, అంటే వాళ్ళు చిలకలపేటలో చూపించుకుంటారు కదా, అక్కడ సిరప్స్ తీసుకొని అలానే బుజ్జిని కూడా వదిలిపెట్టి వస్తాలే అని అన్నాడు. అంటే రెండు రోజులు మూడు రోజులు కాబట్టి ఈ మూడు రోజులు ఉండొచ్చు. ఇంకా ఇక వస్తే ఇక నుంచి వాళ్ళు మళ్ళీ పనులు ఉండాలి కాబట్టి ఇక నుంచి ఎక్కడికి వెళ్ళడం కుదరదు కాబట్టి ఒకవేళ ఉండొచ్చేమో వాళ్ళ అత్తగారి ఇంటి దగ్గర ఈ మూడు రోజులు కొంచెం ఎంజాయ్ చేసి రాని, తప్పే ఉంది కదా. తర్వాత వేరే మ్యాటర్ ఏంటంటే ఈరోజే మనం పొలం వేసాం కదా వరి, ఆ వరిలో మినుము వేసాం కదా, ఆ మినుము కోత కోపించారు. కోత కోపించి మా మామ దగ్గరుండి మిషన్ వేయడం, కళ్ళం వేయడం ఇవన్నీ చూసుకుంటా ఉన్నాడు. నేనే వద్దాం బయలుదేరి వెళ్దాం అనుకున్నాను, వద్దులేనని నేను చూసుకుంటాలే, నువ్వు అక్కడ ఉండి పనులు చూసుకో, మనుషులను పెట్టుకుని ఉన్నావు కదా, అటు రావడం ఎందుకు. ముఖ్యంగా మా అత్తగారు చాలా భయం ఏంటంటే ప్రయాణంలో మల్లుడు ఎవరికైనా భయం ఉంటుంది కదా, ప్రయాణం అటు ఇటు రావడం చేయడం ఎందుకు దేనికని చెప్పేసి. ముఖ్య కారణం ఏంటంటే రాజు దగ్గర రాజీ వాళ్ళు పుట్టింట్లో ఉన్నప్పుడు నేను వారం వారం కానీ రెండు వారాలకు ఒకసారి కానీ పోతా చేస్తూ ఉంటా కదా. ఆ మూమెంట్లో మా అత్తగారు చాలా భయపడుతూ ఉండేవాళ్ళు. ఎక్కడి నుంచో విజయవాడ నుంచి మా ఊరు రావాలంటే కనీసం నూట యాభై కిలోమీటర్లు ఈ అబ్బాయి బైక్ మీద రావడం చేయడం నాకేమాత్రం నచ్చట్లేదు అని చెప్పేసి మా అత్తగారు ముందుగానే ఆలోచించుకొని, సరే రాజీ మూడు నెలలు వచ్చింది కదా వీళ్ళు ఆ అబ్బాయి కూడా ఇబ్బంది పడడం చేయడం, అంత దూరం నుంచి రావడం, ప్రతిదీ ఆయనకి భోజనాలకైనా దేనికైనా, మరి మీ దగ్గర మనుషులు ఉన్నారు కదా, వాళ్ళ భోజనాలు మంచితనం అన్నీ చూసుకోవాలి కాబట్టి నువ్వు వెళ్ళలే రాజీ, నా పరిస్థితి మా అత్తగారు చూసుకుంటారు అని చెప్పేసి అన్న అంత మంచితనం మా అత్తది. మీరు ఏంటంటే కామెంట్ సెక్షన్లో ఏదైనా నోటు వాక్కు చెప్పగానే అది ఏమంటారు అయిపోద్ది కదా, అది జరిగిద్ది కదా. నోటు వాక్కు త్వరగా ఏదో ఒకటి మీరు అనగానే రాలిపోద్ది అన్నట్టుగా నాలుగు మీద మచ్చ ఉన్న వాళ్ళు ఏదంటే అది జరిగిద్ది అంటారు కదా. అదానే ఒకవేళ మచ్చ ఉన్నా లేకపోయినా ఏదైనప్పటికీ మా అత్తగారు త్వరగా కూలుకోవాలని చెప్పేసి మీ నోటి మంచి వాక్కుతో చెప్పండి. ఏమో సంథింగ్ దేవుడు ఆ మాటని ఎమ్మంటే మా అత్తగారిని స్వస్థపరిచాము, బాగుపరచ వచ్చాము అంటే ఎమ్మని రిలీఫ్ అయ్యి అనారోగ్యం నుంచి ఆరోగ్యం రావచ్చామని చెప్పేసి మా నమ్మకం. సరేనా? అన్నిటికంటే నమ్మకం అనేది అది ఇంకా చాలా పెద్ద ఆరోగ్యం కదా. ఆ నమ్మకం మా అత్తగారికి ఉండాలని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏది రాజు అక్కడికి వెళ్ళింది, బుడ్డ వాడికి స్నానం చేయించింది, కాడికి పెట్టి పౌడర్ పోసి నిద్ర వచ్చింది. సువాసనికి స్నానం చేయించడానికి వెళ్ళింది. ఇంక నేనేమో పెరుగు చట్నీ చేసిందిగా భోజనం వడ్డించుకొని తినేసి ఈరోజు ఖాళీగా ఉంటున్నాం కదా బీసెంట్ రోడ్డు అలాగా చాలా నాళ్ళు అవుతుంది వచ్చి కూడా, రాజకుమారిని తీసుకొచ్చి కూడా ఇంతవరకు ఎటు తీసుకెళ్ళలేదు. కొంచెం సరదాగా అటు ఇటు తిరిగేసి.